హాయ్ ఫ్రెండ్స్, పూజారి తాత ఆనంది దగ్గరికి వస్తాడు. ఇవి అమ్మవారి శేషవస్త్రాలు తల్లి, ఎంతో పవిత్రమైనవి, విశేషమైనవి. నువ్వు దీన్ని కట్టుకొని నీ భర్తకి దండం పెట్టి పాపిటిలో బొట్టు పెట్టించుకొని పూజ చెయ్యమ్మా, నీ సమస్యలన్నీ తీరిపోతాయి అని పూజారి తాత చెప్తాడు. అక్కడే ఉన్న ఆదిత్య కూడా వింటాడు పూజారి తాత మాటలు. ఇదిగోమ్మా అని ఆ శేషవస్త్రాలు ఆనందికి ఇస్తాడు పూజారి తాత. ఆ వస్త్రాలు అందుకొని కండ్లకు అద్దుకుంటుంది ఆనంది. అమ్మా కుట్టి, ఈ వస్త్రాన్ని నువ్వు కట్టుకునే వరకు ఎవరిని తాకనివ్వద్దమ్మా అంటాడు పూజారి తాత. ఆదిత్య అటుగా వెళ్తుండగా పూజ గదిలోకి చూస్తాడు. పూజ గదిలో పూజారి తాత ఇచ్చిన వస్త్రాలు కట్టుకొని పూజ చేస్తూ కనిపిస్తుంది. ఇది చూసిన ఆదిత్య ఆనంది అని ఆప్యాయంగా పిలుస్తాడు. తిరిగి చూస్తుంది అలేఖ్య. అలేఖ్యను చూసిన ఆదిత్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆనంది అని గట్టిగా పిలుస్తాడు. ఆ శేషవస్త్రాలు కట్టుకున్న అలేఖ్యను చూసిన ఆనంది, సునంద, శశికాంత్ షాక్ అవుతారు. అలేఖ్య మటుకు వీళ్ళని చూసి నవ్వుతూ కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.